హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ వైల్డ్ కార్డ్స్తో చాలా వైల్డ్గా ప్రవర్తిస్తున్నారు అంటూ ఇక్కడ రోహిణి అయితే చాలా బాధపడుతూ ఉంది. అసలు ఏంట్రా వాళ్ళు మనతో అలా ప్రవర్తిస్తున్నారు, మన దగ్గరికి వచ్చి కూడా ఫ్రీగా మాట్లాడడం లేదు, యశ్విని వీరందరూ అయితే మరీ దారుణంగా ఉన్నారు అనుకుంటూ ఉంటారు. మరొక వైపు గంగవ్వ మాత్రం ఒరే ఏంట్రా నన్ను అలా నామినేట్ చేసేసారు అంటే ఇప్పుడు నేను పోతానా అంటూ అవినాష్ని అడిగితే, లేదావా నువ్వెందుకు పోతావంటే వాళ్ళు పొమ్మంటే మాత్రం నేను పోతానా ఏంటి, టాస్క్లు ఇస్తే గట్టిగా ఆడతా అంటూ చెప్తూ ఉంటుంది. మరొక వైపు నిఖిల్ కోసం కూడా చెప్తూ ఉంటుంది. ఆ పిల్లోడు మంచోడే కానీ బాగా ఏమీ ఆడకుండా అలానే ఉంటున్నాడు, కాళ్ళు చేతులు కట్టేసినట్లు, కాస్త కొంచెం హుషారుగా మారితే ఇంకొంచెం బాగుంటుంది అంటూ గంగవ్వ ఎంతో హుషారుగా మాట్లాడుతుంది. మరోవైపు గౌతమ్ అంటూ ఉంటాడు, వాళ్ళు మనల్ని చూసి అంటున్నారు ఈ వైల్డ్ కార్డ్స్ వచ్చాకే హౌస్ అంతా చాలా బోరింగ్గా అయిపోయిందని, అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటో మరి నాకైతే అర్థం కాలేదని ఇక్కడ గౌతమ్ అంటూ ఉంటాడు. మరోవైపు రోహిణి కూడా గింజుకుంటూ ఉంటుంది, వాళ్ళు ఏంటి అలా ప్రవర్తిస్తున్నారు, సరే మనకి వాళ్ళతో సంబంధం ఏమీ లేదు, మనం ఎంటర్టైన్మెంట్ మాత్రం గట్టిగా ఇద్దామంటే.